నాకు కూడా లవర్ ఉండే. నాకు ఎప్పుడు ఫోన్ చేసినా వేరే కాల్లో మాట్లాడడము. కృష్ణకాంత్ పార్క్ దగ్గరికి నేను వచ్చి లవడ్డా, వేరే తోటి పార్క్లోకి వెళ్ళింది, తుప్పల్లోకి పోయింది. ఏడుపు కాదు నరకం.
ఎంత మోసమే నిన్ను నాదాని అనుకుంటూ మురిసినానే.
అన్న, లవర్స్ డే వస్తుంది, ప్రేమికులు పెళ్లి చేసుకుంటారంటారా?
అన్న లవర్స్ పెళ్లి చేసుకోరన్న. ఫస్ట్ పెళ్లి ముందేమో లవర్ మెయింటైన్ చేస్తారు, పెళ్ళి అయిన తర్వాతనేమో కూడా లవర్నే మెయింటైన్ చేస్తారు. లవర్ మెయింటైన్ చేసుకొని మళ్ళీ లవర్ని పెళ్లి చేసుకుంటారా? లవర్ చేసుకోరు, మళ్ళీ వేరే నోను బకరా చేసి పెళ్లి చేసుకుంటున్నారు. ఇవన్నీ అవసరమా? నాకు కూడా లవర్ ఉండే, నేను కూడా సిన్సియర్గా లవ్ చేసిన. లవ్ చేసినాక ఏమైందంటే ఆ అమ్మాయికి ఎప్పుడు ఫోన్ చేసినా వేరే కాల్లో మాట్లాడడము, మళ్ళీ ఫోన్ చేసి అడిగితే మా అన్న కాల్ చేసిండు, మా అమ్మ కాల్ చేసింది, మా తమ్ముడు కాల్ చేసిందని చెప్పడము, మా ఫ్రెండ్ కాల్ చేసిందని చెప్పడము, మళ్ళీ ఒకవేళ తిడితే నా మీద కోపడుతున్నావా, నన్ను అనుమానిస్తున్నావా అనడము, తలకాయ నొప్పి పెట్టుకొని సరేలే పోన్లే అని చెప్పేసి మళ్ళీ మామూలుగా ఇప్పుడు ఫిబ్రవరి 14th వస్తుంది, గిఫ్ట్ ఏమి ఇస్తావు అని అడిగింది. నేనేమన్నా అంటే ఐఫోన్ 17 ఇస్తాను, ఐఫోన్ 17 ఇస్తా అని చెప్పేసి ఐఫోన్ కొని ఇద్దాం అనుకున్నా. ఈరోజు ఇద్దాం అనుకోని సరే అని చెప్పేసి ఫోన్ చేసి ఎక్కడ ఉన్నావు, ఇక్కడ పార్క్ కాడికి వస్తావా అంటే నేను రావట్లేదు, నేను వేరే మా ఫ్రెండ్స్ తోటి ఇట్లా బయటకు వెళ్తున్నాను మా ఫ్యామిలీ తోటి అని చెప్పింది. సరేలే అని చెప్పేసి నేను ఇక్కడ కృష్ణకాంత్ పార్క్ దగ్గరికి నేను వచ్చి నిలబడ్డా. మామూలుగా రివ్యూస్ వాళ్ళు వస్తారు కదా అని చెప్పేసి నిలబడ్డా. వేరే తోటి పార్క్లోకి వెళ్ళింది. వెళ్తే నేను చూసి ఏమో ఎవరో వాళ్ళ రిలేషన్ ఎవరో అనుకొని మామూలుగా నేను ఆ అమ్మాయిని ఫాలో అయినా. తుప్పల్లోకి పోయింది. ఏడుపు కాదు నరకం. ఐఫోన్ ఇద్దాం అనుకున్నా, ఐఫోన్ మిగిలిందని చెప్పేసి ఫస్ట్ ఆనందపడుతున్నా, మస్తు ఏడ్చిన అన్న. నేనంటే లవ్ మ్యారేజ్ చేసుకుందాం అనుకున్నా, అది పెళ్లి చేసుకుందాం అనుకున్నా. ఏంటంటే ఈ మధ్య అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నా కూడా ఏమవుతుంది, అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటే కూడా చంపేస్తారు మొగళ్ళని. ఆ భయంతో లవ్ చేసుకొని పెళ్లి చేసుకుంటే మంచిగా హ్యాపీగా సంతోషంగా ఉండొచ్చు. నేనే లవర్ని, నేనే మొగండి కాబట్టి నన్ను చంపరని చెప్పేసి ఆలోచించిన. ఇట్లా చేసినా మోసం చేస్తారు, అట్లా చేసినా మోసం చేస్తారు. లవ్ చేసే వాళ్ళు లవర్స్ కానీ అని మీరందరూ ఈ లవ్వులు గివ్వులు అన్ని పక్కన పెట్టి హ్యాపీగా మంచి చదువుకొని మీ లైఫ్ గోల్ పెట్టుకుంటే బెటర్. అంతేగాని లవ్ చేసి ఆమె ఐఫోన్ అడుగుతుంది, రింగ్ అడుగుతుంది, చైన్ అడుగుతుంది, మీ ఉన్న పైసలు మొత్తం ఆమె కట్టుకోవాలి. మొన్న మా ఫ్రెండ్ గాడు ఒక అమ్మాయి మోసం చేస్తే పిచ్చోడయ్యిండు, ఎర్రగడ్డ హాస్పిటల్ వేసిండు. మీరు కూడా ఆ పొజిషన్కి మాత్రం రావద్దు ఫ్రెండ్స్. నేను కూడా అదే పొజిషన్కి వద్దాం అనుకున్నా. ఇందాక మీడియా ఫ్రెండ్స్ అందరూ కలిసి నన్ను కొంచెం ఓదార్పారు. తమ అన్న నీకు ఐఫోన్ మిగిలిందన్న ఆనందపడు ఆ విషయంలో, మంచిగా గోవాకి వెళ్ళి ఎంజాయ్ చేయన్నారు. ఫిబ్రవరి 14th మాత్రం నేను గోవాకి వెళ్తున్నా, టికెట్ కూడా బుక్ చేసుకున్నా, మంచిగా ఎంజాయ్ చేస్తా. ఈ లవ్వులు గివ్వులు వద్దన్నా నాకైతే.
ఓకే అన్న, ఓకే, thank you.